Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఉసిరికాయ పిక్కలు నా పద్ధతిలో ఈజీగా ఈరోజైతే ఉసిరికాయ పిక్కలు చేశాను. ఫ్రైడే వ్లాగ్ ఈరోజు ఏం చేశాను అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈజీగా ప్రతి ఒక్కరు కూడా ఉసిరికాయ పిక్కలు ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ సీజన్లో ఉసిరికాయలు బాగా వస్తాయి కదా, కంపల్సరీ ఒక్కసారైనా టేస్ట్ చేయాలి కాబట్టి నేనైతే ఉసిరికాయ పిక్కలు అయితే చేశాను. ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఏమేం చేసాం అనేది అన్నీ చూపిస్తాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇది మరవంతో పూలమాలల్లి కట్టాను అనమాట, ఫ్రైడే అమ్మవారికి మాల వేయటానికి. ఇది నేను నైటే అల్లుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ అంత టైం ఉండదు కదా. ఇంకా అన్నీ మొత్తము నిర్మాల్యమైన పువ్వులు అవన్నీ తీసేసి దేవుడి దగ్గర నీట్గా అన్నీ సర్దేసుకున్న తర్వాత దీపారాధన, తులసమ్మ దగ్గర ఒక దీపము, శివయ్య దగ్గర, పూజ మందిరంలో కూడా నేను 3-4 దీపాలు వెలిగిస్తాను. పైన అమ్మవారి దగ్గర ఒక దీపం ఇట్లా పెడతానన్నమాట. ఇట్లా పూజ అంతా <clears throat> పూజ అయితే ఇలా. ఇంకా పూలు కూడా ఫస్ట్ దీపాలు వెలిగించుకొని తర్వాత పూలు, అంటే <clears throat> ఎప్పుడైనా మనకు దీపారాధన ముందు కావాలని ఉంటుంది. ఆ తర్వాత పూలన్నీగా అలంకరణ చేసా అమ్మవారికి కాబట్టి ఫస్ట్ అమ్మవారికి పెట్టిన తర్వాత మిగతా చిత్రపటాలన్నిటికీ పూలైతే అలంకరణ చేస్తాను. ఇలా మాల అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన మొత్తం కూడా శ్లోకాలు, అది ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి అష్టకం అయితే చదువుకుంటాను, మహాలక్ష్మి అష్టకం. అది నాకు నోటెడే కాబట్టి ఈజీగా చదివేస్తాను. ఇలా మార్నింగ్ పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారని తెలియజేయండి. అలాగే తర్వాత ఈరోజు మా పిల్లలకి ఇంకా యాన్యువల్ డే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కాబట్టి టిఫిన్ అయితే వాళ్ళకి సేమియా ఉప్మా చేసా. మాకు మాత్రం పల్లీలు ఉంటాయి కదా, అవి నైటే నానపెట్టేసుకుని మార్నింగ్ బాయిల్ చేసుకున్నాము. పిల్లలకి సేమియా ఉప్మా చేసా. ఇందులోనే టమాటా, ఆనియన్ కట్ చేసి వేసుకున్నాం అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఇదే. కొంచెం నేను సేమియా ఉప్మా కూడా తిన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తానికి ఈ పల్లీలే తినేస్తాడు. ఇంకా ఎగ్గు ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఇంక ఈరోజు లంచ్ బాక్స్లు ఏం లేవు కాబట్టి 11 o'clock అయితే వంట చేశాను. దోసకాయ టమాటా చేసి కొంచెం కొత్తిమీర వేసి చేశాను.
అది ఉంటుంది కదా.
నిజంగా చాలా బాగుంటుంది. ఇట్లా కొత్తిమీర టమాటా ఇలాంటివి వేసామనుకో చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత ఉసిరికాయ పికిల్కి ఉసిరికాయలు అయితే నైటే మొత్తం కూడా బాగా వాటర్లో నానేసి ఇంకా మార్నింగ్ మొత్తం వాటర్ అంతా డ్రై చేసి మొత్తం తడి లేకుండా మొత్తం ఉసిరికాయలను అయితే తడి లేకుండా తూడ్చి పెట్టుకోవాలి. వాటిలో కోసం వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించి పెట్టుకున్నాను. ఇంకా ఆ ఉసిరికాయలు తడి లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ పల్లి ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి నేను పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ ఎందుకు పెడుతున్నాను అంటే కారం నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను, కారం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను పావు కేజీ తీసుకున్నాను అనమాట, లేకపోతే కేజీ పెట్టేదాన్ని.
వీటిని మొత్తం కూడా బాగా రోస్ట్ అయ్యే విధంగా కాల్చుకోవాలి ఆయిల్లో. ఇంకా నాకు ఎక్కువ అంటే ఇదే ఇంకా ఈ పికిల్కి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకున్నాను. పల్లి ఆయిల్తో చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా సిమ్లో ఫుల్ పెట్టి ఎప్పుడైనా ఫ్రై చేయకూడదు, అంటే పైన మాడిపోతే లోపల పచ్చిగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఓపిగ్గా వేయించుతూ ఉండాలి. ఇంకా కేజీ అయితే ఎక్కువ ఆయిల్ పోసుకోవాలి, ఇవి మునిగేంత వరకు పోసుకోవాలి. ఇలా 2 టైమ్స్ వేయించాను అనమాట వీటిని. ఒకసారి కొన్ని ఒకసారి కొన్ని వేసాను. నేను పావు కేజీ 50 రూపీస్ అనమాట మార్కెట్లో తీసుకున్నాను. ఇంకా కొన్ని నేను ఆవాలు వేయడం మర్చిపోయాను, ఆవాలు కూడా వేయించుకుంటున్నాను మధ్యలో. ఆవాలు వేయించుకొని ఆ మూడు చల్లారిన తర్వాత పౌడర్ మిక్స్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఆవాలు అయితే కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఈ జీలకర్ర మెంతులు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసాను, పావు కేజీ కాబట్టి. ఇంకా ఇది సెకండ్ టైం వేసి వేయించుతున్నాను. మళ్ళీ అన్నీ వేయించిన తర్వాత అన్నీ కూడా ఒకసారి వేసేసి కొంచెం మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే ఇవి మునిగేంత వరకు వేసుకుంటారు. ఇంకా నాకు ఈ ఆయిల్ ఇంతవరకు సరిపోయే విధంగా ఇవి వేయించుకొని ఇదే ఆయిల్లో నేను ముందు వీటి కోసం అయితే పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇవన్నీ తీసేసిన తర్వాత ఈ ఆయిల్లో జీలకర్ర, కొన్ని మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి కూడా ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలి. బట్ నా దగ్గర ఎండుమిర్చి లేవు. ఇంక ఇవి వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి పేస్ట్ చేస్తాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి వెల్లుల్లి. ఇందులో కొంచెం వేసుకున్నాను, మళ్ళీ కారంలో కూడా కలుపుతాను, కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఇందులో ఎండుమిర్చి ఒకటే లేదు, ఎండుమిర్చి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు, నేను అవి కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను, అయిపోయినాయి. కానీ మార్కెట్లో అయినా కొనాలి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంక ఇదైతే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేంత వరకు కారం మెజర్మెంట్ తీసుకుందాం. నేను కారం పావు కేజీకి అయితే 80 గ్లాసులు కారం అయితే వేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం పౌడర్లు చేసి పెట్టుకున్నాము, అలాగే వెల్లుల్లి కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా ఒకే దాంట్లో వేసి, ఇగో కారం ఇదే ఉంది అందుకని చెప్పేసి నేను పావు కేజీ చేస్తున్నాను. ఎందుకంటే ఇది మళ్ళీ నేను ఇంటికి వెళ్ళేంత వరకు రావాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ అంత కారమే ఉంది, ఇందులో ఇప్పుడు ఒక టీ గ్లాసు తీసుకున్నాను. సాల్ట్ కూడా హాఫ్ టీ గ్లాస్ తీసుకుంటున్నాను సాల్ట్, ఎందుకంటే మళ్ళీ కొంచెం సాల్ట్ సరిపోకపోయినా 1-2 టేబుల్ స్పూన్లు యాడ్ చేయొచ్చు, కానీ ముందే సాల్ట్ ఎక్కువ వేయకూడదు. అందుకని చెప్పేసి సాల్ట్ అయితే హాఫ్ టీ గ్లాస్ తీసుకున్నాను నేను. ఇవి అంత ఇందులోనే మళ్ళీ మనం పట్టుకున్న పౌడర్లు ఏవైతే ఉన్నాయో జీలకర్ర మెంతుల పౌడరు ఇది కూడా ఇందులో వేసేసుకున్నాను. అలాగే మనం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం చల్లారిన ఆయిల్ ఇందులోనైనా వేసి ఇది మిక్స్ చేయొచ్చు, లేకపోతే ఇది కూడా ఇందులో అయినా వేయచ్చు, ఎలా అయినా వేయచ్చు. నేను ఇంకా ఆ ప్లేట్లో ఎందుకులే అని చెప్పేసి ఇందులోనే ఇవన్నీ కూడా ఇందులో వేసేసి అది మొత్తం ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. ఎందుకంటే అంటే మన తక్కువ క్వాంటిటీలే, కొంచెం గోరువెచ్చకుండా ఏం కాదు, కొంచెం కారం కూడా అందులో ఫ్రై అయినట్టు ఉంటుంది.
కేజీలు కేజీలు పెడితే మట్టుకి అంటే పూర్తిగా చల్లారాలి అంటారు, ఎందుకంటే నల్లబడుతుంది అంట పచ్చడి. అందుకని చెప్పేసి నాది కొంచెమే కావచ్చు, కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసాను. మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు ఇందులో వేసేసుకొని ఇంకా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీంట్లో ఒక నిమ్మకాయ కానీ రెండు నిమ్మకాయలు కానీ రసాన్ని బట్టి పిండేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. అయితే బట్ నా దగ్గర నిమ్మకాయలు లేదు కాబట్టి మీకు ఇప్పుడు తిని చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో ఈ పికెల్ ఎలా ఉందనేది తిని చూపిస్తాను. నా దగ్గర ప్రజెంట్ మా గార్డెన్లో నిమ్మకాయలు ఉన్నాయి కానీ వాటిలో జ్యూస్ ఎక్కువగా లేదనమాట. నేను బయట నుంచి తీసుకొచ్చి దీంట్లో మొత్తం పిండేసినప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇదంతా మిక్స్ చేసి ఒక 1 అవర్ అట్లా వదిలేసిన తర్వాత నేను ఒక సీసాలోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత నిమ్మకాయ తెచ్చినప్పుడు కూడా ఒక స్పూన్ వేసి మళ్ళీ మొత్తం కూడా కదిపేయచ్చు. అదే ఈ బౌల్లో ఉన్నదనుకో ఆ బౌల్ అంతా తినేస్తుంది కాబట్టి ఈ కారం అంతా నేను అందులోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను.
ఇలా ఓ 1 అవర్ పక్కన పెట్టిన తర్వాత ఇందులో
తడి లేకుండా ఒక గాజు జార్ అయితే తీసుకున్నాను. ఇది తడి లేకుండా వాష్ చేసి మొత్తం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అసలు ఒక్క డ్రాప్ తడి కూడా ఉండకూడదు. ఇందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ జ్యూస్ తీసినప్పుడు మళ్ళీ స్పూన్ వేసి మొత్తం అంటే కొంచెం క్వాంటిటీ కదా, ఈజీగా కదిపేయచ్చు. ఎందుకంటే ఇందులో అడుగు కూడా ఊడలేదన్నమాట. ఇది సీసా చూసే చిన్నగా ఉంటుంది కానీ చాలా పడుతుంది. ఒక కేజీ పికిల్ వరకు అయితే పడుతుంది. ఇంక ఇందులో షిఫ్ట్ చేసుకున్నాను. మేము ఆల్రెడీ ఇందులో అంటే ఇది వేసిన తర్వాత తిన్నాం కానీ మీకు అది చూపించట్లేదు. మొత్తం నేను వేడి వేడి అన్నంలో మొత్తం నిమ్మకాయ వేసి కలిపిన తర్వాత అప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మేము తిన్నా కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కూడా అడగండి. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అలా సరదాగా గార్డెన్లోకి రోజు మేము వెళ్తానే ఉంటాను కదా. రేపు అదే సాటర్డే కాబట్టి మాల అల్లడానికి నేను కొన్ని పువ్వులు కోయడానికి అయితే గార్డెన్కి వెళ్ళాను. ముందే తెచ్చుకున్నాం అనుకో ఈవినింగే నైట్ అల్లేసి పెట్టుకోవచ్చు. మార్నింగ్ హడావిడిలో అసలు మాల అల్లే ఎంత టైం అయితే ఉండదు. పువ్వులు చాలా అంటే విరగపూస్తున్నాయి కదా, కొంచెం పూజకైనా పనికొస్తాయని చెప్పేసి రోజుకు 1-2 సార్లు గార్డెన్లోకి వెళ్తూనే ఉంటాను. ఏదో ఒక పని చేత అయితే ఖచ్చితంగా వెళ్తాను. గార్డెన్లో చూడకుండా అయితే అస్సలు ఉండను. ఇంక ఈరోజు పిల్లలకి స్కూలు లేదు కాబట్టి ఇంకా టైమింగ్స్ అనేది ఇంక ఏ టైం కొంచెం ఫ్రీగా ఉంటే ఆ టైంకి వెళ్తాను. ఈరోజు పిక్కలు అదంతా పెట్టాను. అసలు హెయిర్ ఆయిల్ కూడా చేసేది ఉండే, ఇంకా అది కూడా టైం సరిపోక చేయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇది మా ఫ్రైడే వ్లాగ్ అయితే. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.